చిత్తూరు జిల్లా కుప్పం శివాజీ సర్కిల్ వద్ద కుప్పం హిందూ ధర్మం పరిరక్షణ సమితి సభ్యుల ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకొని ఆయన భారీ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఆయన చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించిన కుప్పం అఖిలపక్ష నాయకులు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అన్నప్రసాదాలు పంచిపెట్టడం జరిగింది.
అయిపోయినా విజయ్?
జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, వీర్ శివాజీ మహారాజ్ की, వీర్ శివాజీ మహారాజ్ की, వీర్ శివాజీ మహారాజ్ की. ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
கீழே இருக்கிறவங்க கூட லைனில் வராரு, நீ இப்படியே வந்த எப்படி?
జై శ్రీరామ్, జై భవానీ, జై శివాజీ. ఈరోజు మన శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి పురస్కరించుకొని ప్రతి సంవత్సరము హిందూ ధర్మ పరిరక్షణ సమితి కుప్పం ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం, అదేవిధంగా ఈ ప్రసాదాలు పంచడం కార్యక్రమంని ప్రతి సంవత్సరం నిర్వహించడము, ఘనంగా నిర్వహించడము జరుగుతుంది. ఆ భాగంలోనే ఈ సంవత్సరం కూడా ఈ పూజా కార్యక్రమం చేస్తూ ఇక్కడ వచ్చిన హిందూ సోదరులకు రాజకీయాల అతీతంగా, కులాలకు అతీతంగా ఈ పండుగ వాతావరణం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా రానున్న ప్రతి సంవత్సరంలో కూడా ఈ కుప్పం హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుతామని తెలియజేస్తూ జై భవానీ, జై శివాజీ.
జై శివాజీ. శ్రీరామ్ అండి. ఈ కుప్పం హిందూ పరిరక్షణ వేదిక టీం తరపు నుంచి ప్రతి సంవత్సరం ఛత్రపతి శివాజీ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. ప్రతి హిందూ బంధువు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధుకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ కుప్పం హిందూ పరిరక్షణ వేదిక టీం ప్రతి కార్యక్రమంలో ఇలాగే పాలుపంచుకొని హిందూ సాంప్రదాయాల్ని కాపాడాలని మరీ మరీ కోరుకుంటున్నాము.